ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఇప్పుడు శరన్నవరాత్రులు వస్తున్నాయి కదండి, అమ్మవారికి lavangala mala చూపిస్తాను చూడండి.
ఏదో ఒకదానికి మనము ఉళ్ళని తగిలించుకోవడానికి ఏదైనా ఆధారం తీసుకోవాలి. అలా నేను తాళం తీసుకున్నాను. మనం పటాన్ని బట్టి, విగ్రహాన్ని బట్టి మనం దారం తీసుకోవాలి పొడవు. ఇలా రెండు పొరలు ఎల్లో కలర్ తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోవచ్చు. రెండు జాయింట్ చేస్తున్నాను. రెడ్ కలరు ఎల్లో దారానికి జాయింట్ చేస్తున్నాను అన్నమాట. ఇలా ముడి వేసుకోవాలి. మళ్ళా ఇంకొక ముడి వేసుకున్నాను. ఇట్లా ఇలా కొంచెం ఈ ముడికి ఈ ముడికి గ్యాప్లో కొంచెం గ్యాప్ ఉండిచ్చిన, అంటే రెండు ముళ్ళకి గ్యాప్ ఉండిచ్చినాను, ఎందుకంటే ఇట్లా మేకకు అట్లా తగిలించడానికి వస్తుంది అని. ఇది మనం పొడవు ఎంత తీసుకుంటామో డబల్ తీసుకోవాలి. డబల్ కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదండి, మళ్ళీ జాయింట్ చేసుకోవాల్సి వస్తుంది తక్కువ అయితే. ఇది ఒక్కసారి ముడి వేసుకున్నాం ఇట్లా. ఈ లవంగాలు మనం బాగా పొడవుగా లావుగా ఉన్నవి తీసుకోవాలన్నమాట. సన్న సన్నవి తీసుకోకూడదు, బాగా లావుగా పొడవుగా ఉన్నవి తీసుకుంటే మనం కట్టుకోవడానికి బాగుంటాయి అన్నమాట. ఇలా ఒకటి ఒకటి తీసుకొని కట్టాలి. ఇలా రెండు పొరల మధ్య అప్పుడు ఇలా పెట్టాం కదా ఇటువైపు, ఇప్పుడు ఇటువైపు పెట్టుకోవాలన్నమాట. పువ్వులు లాగానే సేమ్.
రెండు ఎల్లో కలర్ దారం మీద రెడ్ దారం వేసి కింద నుంచి మధ్యలో నుంచి తీసుకోవాలి. ఇట్లా లాగితే టైట్ అయిపోతుంది అనమాట.
ఈ lavangala mala లక్ష్మీదేవి అమ్మవారికి వేయడం వల్ల ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, కోరిన కోరికలు తీరుతాయి. లక్ష్మీదేవి అమ్మవారేనే కాదు, ఏ అమ్మవారికైనా వేసుకోవచ్చును. సుగంధ ద్రవ్యాలు అమ్మవారికి ఎంతో ప్రీతి. ఈ మాల వేయడం వల్ల అమ్మవారు ఎంతో సంతోషిస్తుంది. మాల కట్టేటప్పుడు ఒక్కొక్క లవంగానికి ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అని స్మరిస్తూ కట్టాలి. ఈ మాల అమ్మవారికి వేసి అమ్మవారిని మీ మనస్సులో తలుచుకొని తమ ఇంట్లో కొలువై ఉండమని, ధనానికి ఏ లోటు లేకుండా చూడమని వేడుకోవాలి.
మాల తయారైంది. విడిపోకుండా ఇలా ముడి వేసుకోవాలి. ఇక్కడ కూడా ఇట్లా మేకులు తగిలించడానికి ఇట్లా కొంచెం ముడి వేసుకున్నాను అనమాట. మాల తయారైపోయింది, లవంగాల మాల తయారైపోయింది.
శరన్నవరాత్రులు అప్పుడు కానీ, శుక్రవారం శుక్రవారం కానీ, మార్గశిర మాసం కానీ, శ్రావణ మాసంలో కానీ ఈ మాలను అమ్మవారికి సమర్పించవచ్చును. మనము ఈ లవంగాలను ప్రసాదంగా స్వీకరించవచ్చును, అలాగే తినవచ్చును లేదా వంటలలో వాడుకోవచ్చును. అయితే శుచిగా ఉన్నప్పుడు, అంటూ ముట్టు లేనప్పుడు వాడుకోవాలి. నాన్ వెజ్లో వాడరాదు. మాల వేసేటప్పుడు మనము ఇలా రెండు శ్లోకాలు చెప్పాలి. మాల పట్టుకొని ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మై నమః.
ధనదాయ నమస్తుభ్యం నిధి పద్మాధిపాయ చ భవంతు త్వత్ ప్రసాదాన్మే ధనధాన్యాది సంపదః అని ఈ రెండు మంత్రాలు చెప్పి మాల వేయాలి. లోకా సమస్త సుఖినో భవంతు.